జై శ్రీరామ్. విశ్వావసు నామ వత్సరం పాట రచన గౌరవనీయులు బయ్యారపు malleswara rao గారు, గాత్రం ఏదుళ్ల ప్రసాద్. విశ్వావసు వత్సరమా వివరించుము నీ రూపము, విశ్వానికి మేలు జేయ సవరించుము ప్రతిరూపము. విశ్వావసు వత్సరమా వివరించుము నీ రూపము, విశ్వానికి మేలు జేయ సవరించుము ప్రతిరూపము. రాశి ఫలము వాసి బలము మూసలుగా బోసి, ఆశయాల ఆచరణలు మేలు కొలుపులుగా చేసి, రాజవరో మంత్రవరో రుజువులతో చూపి, రాజవరో మంత్రవరో రుజువులతో చూపి, రాబోయే కాలానికి నిజ మార్గము తెలిపి, రాబోయే కాలానికి నిజ మార్గము తెలిపి, నీ నిజ మార్గము తెలిపి, విశ్వావసు వత్సరమా వివరించుము నీ రూపము, విశ్వానికి మేలు జేయ సవరించుము ప్రతిరూపము. ఉజ్వలమై దేశభక్తి ఉత్తేజము బొందు రీతి, ప్రజ్వలమై ప్రజలంతా సైనికులై సాగు ప్రీతి, వీర సైనికులై సాగు ప్రీతి. సామాజిక మనుగడలో సర్వులను గలిపి, సామాజిక మనుగడలో సర్వులను గలిపి, శాంతి సహకారముతో మాట మీద నిలిపి, శాంతి సహకారముతో మాట మీద నిలిపి, ఒక మాట మీద నిలిపి, విశ్వావసు వత్సరమా వివరించుము నీ రూపము, విశ్వానికి మేలు జేయ సవరించుము ప్రతిరూపము. భిన్నత్వపు దారులలో ఏకత్వమునందజేసి, ఏకత్వపు అభివృద్ధికి భిన్నత్వము పొందుపరచి, వసుదైకపు వన్నెలతో వసివాడని శక్తి నింపి, వసుదైకపు వన్నెలతో వసివాడని శక్తి నింపి, విశ్వగురువు భారతమని విబుధ నీతి విస్తరించి, విశ్వగురువు భారతమని విబుధ నీతి విస్తరించి, విశ్వావసు వత్సరమ వివరించుము నీ రూపము, విశ్వానికి మేలు జేయ సవరించుము ప్రతిరూపము. విశ్వావసు వత్సరమా వివరించుము నీ రూపము, విశ్వానికి మేలు జేయ సవరించుము ప్రతిరూపము.
సవరించుము ప్రతిరూపము, సవరించుము ప్రతిరూపము. ధన్యవాదాలండి. జై శ్రీరామ్.
ఇందులోని విషయాలను ఆలకించినందుకు ధన్యవాదాలండి. మీ అమూల్యమైన స్పందనను లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియజేయండి.